Hi guys, welcome to Ajay TV. So ఎవరైతే డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నారో, especially 10+ cows, 10+ buffaloes ఉన్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. సో that ఏంటంటే ఇలాంటి అదిరిపోయే కంటెంట్ మీకు నా తర్వాత వీడియోలో కూడా దొరుకుతుంది. సో మ్యాటర్ ఏంటంటే పీక్ ఈల్డ్ అని ఒకటి ఉంటుంది. పీక్ ఈల్డ్ అంటే ఏంటంటే ఒక బఫెలో లేదా ఒక కవ్వు తన లాక్టేషన్ టైంలో, అంటే ఈనినప్పటి నుంచి వట్టిపోయే వరకు మధ్యలో ఉండే కాలంలో అత్యధికంగా పాలిచ్చేటువంటి ఆ పీరియడ్ని లేదా ఆ పాల రేటుని పీక్ ఈల్డ్ అని అంటారు. ఈ పీక్ ఈల్డ్ అనేది గేదె ఈనిన వెంటనే రాదు, ఆవు ఈనిన వెంటనే రాదు. ఇది రావడానికి 4 నుంచి 6 వారాల సమయం పడుతుంది. సో 4 నుంచి 6 వారాల సమయంలో వచ్చేటువంటి ఈల్డే హయ్యెస్ట్. అంటే 2 నెలల తర్వాత వచ్చిన పాలు అనేవి ఇంక అంతకంటే పెరగవు అనమాట. మొదటి 2 నెలల్లోనే హయ్యెస్ట్ పాలకు పోతుంది. అయితే మనం ఏం చేయాలి? ఈ పీకిళ్ళలో ఎంతకాలం ఎక్కువసేపు ఉంటే అంత ఎక్కువ పాల ఉత్పత్తి అది జరుగుతుంది. అలా ఎక్కువగా ఉండడానికి పర్సిస్టెన్సీ అంటారు. అంటే ఈ పీకిల్లో ఎంతసేపు ఉంటుంది అనే దాన్ని బట్టి పర్సిస్టెన్సీ అంటారు. మీరు ఒకవేళ డైరీ ఫామ్ ఓనర్ అయితే కనుక మీరు ఈనిన గేదెను 2 నెలల వరకు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. హయ్యెస్ట్ మిల్క్ ఈల్డ్ ఇస్తుంది. ఇచ్చిన దాన్ని కంటిన్యూస్ మెయింటైన్ చేయాలంటే ఏం చేయాలి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంది? బ్యాలెన్స్డ్ దానా ఇవ్వాలి. ఖచ్చితంగా ఎండుగడ్డి ఇవ్వాలి. ఎండుగడ్డి ఇవ్వకపోతే ఫ్యాట్ పర్సంటేజ్ పడిపోతుంది. అదేవిధంగా ఎక్కువ మొత్తంలో ఎండుగడ్డి కూడా ఇవ్వకూడదు. పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దానా అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. దాంతోపాటు డీవార్మింగ్ కూడా చేయండి. ఎందుకంటే డీవార్మింగ్ ఉండడం వల్ల కూడా పాల ఉత్పత్తి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. రెండోది వ్యాక్సినేషన్స్ ఖచ్చితంగా చేయించండి. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, పశువుని నీట్గా ఉంచండి. ఎందుకంటే మ్యాస్టైటిస్ వస్తుంది. ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఆ పర్సిస్టెంట్ టైం అనేది చాలా.